ఏం కూర వండుతున్నారక్క?
Paneer butter masala.
ఏం కూర?
Paneer butter masala.
Paneer butter masala. Okay. Paneer, జీడిపప్పు, గరం మసాలా, మసాలా దినుసులు, butter, వెన్న, అల్లం, చిన్నుల్లి, పచ్చిమిర్చి, ఉల్లి, కొత్తిమీర, కారం, పసుపు, ఉప్పు,
Okay. Butter, టమాటో చెప్పావా?
టమోటా. ఓకే. చపాతీలో కానీ అన్నంలో కానీ తినొచ్చక్క ఈ కూర. ఓకే.
వేయించుకోవాలి ముందు,
బాగా మగ్గాల, కొంచెం సరిపోతుంది అక్క.
కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపించుకుని మిక్సీ పట్టుకోవాలి.
పచ్చిగా చల్లారాక మిక్సీ చేసి. ఓకే. ఉప్పేద్దాం అక్క.
వద్దు, ఇట్లాగే మగ్గనియాలి.
ఇట్లానే మగ్గని. మామూలుగా అయితే టమోటా వేయించేటప్పుడు కొంచెం ఉప్పు చల్లుతాం కదా.
ఏం అక్కర్లేదు, ఇట్లా మగ్గిపోతే చాలు.
ఓకే.
మగ్గిన తర్వాత జీడిపప్పు వేసి ఒక 2 నిమిషాలు దీన్ని కూడా ఫ్రై చేసేసి మిక్సీ చేసి పెట్టుకోవాలి.
వేగినాయక్క. ఇంకా చాలా అక్క.
ఒక్క నిమిషం, కొంచెం జీడిపప్పు పచ్చి
పచ్చివాసన, జీడిపప్పు పచ్చివాసన పోయేదాకా వేగాలి.
తర్వాత వేద్దాము. కొంచెం వేసి
బటర్ వేస్తున్నారు అక్క. ఇందాక వేయించిన బాండిలోనే బటర్ వేసేస్తున్నారు.
బటర్,
ఆవాలు, జీలకర్ర,
జీలకర్ర, కరివేపాకు.
ఈ మూడు ఇందా చెప్పలేదు, కొంచెం సెగబెట్టండి.
ఇప్పుడు దీంట్లో ఈ గరం మసాలా, హోల్సేల్ గరం మసాలా
అవి చిత్త కొట్టకుండా డైరెక్ట్ వేస్తాం.
ఏం కాదు, అట్లా వేసేసి
బటర్ వేసే గుమగుమ వాసన వచ్చేస్తుంది.
ఈ పేస్ట్ అటు పట్టుకోనా?
గ్రేవీ వేసేస్తున్నారు, ఇందాక మిక్స్ చేసిన గ్రేవీ. కొంచెం ఇది వేగాక కొంచెం నీళ్ళు పోద్దాం అక్క.
వాటర్ పోస్తే ఉడుకుతుంది.
మిక్సీలో గ్రేవీ కడిగేసి అవి పోసేసేయచ్చు, వేస్ట్ చేయకుండా.
ఇది వేగుతూ ఉంటుంది. ఉప్పు కారం వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం ముందు.
ఎంత వేస్తున్నారు?
ఇదిగోండి,
కొంచెం. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు, మనకి ఇది సరిపోతుంది క్వాంటిటీ.
మన టేస్ట్ సరిపోను వేసుకోవాలి.
ఉప్పు
కారం కారం
తక్కువ వేద్దాం, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది కూడా ఘాటు తక్కువ కారం. ఇది ఘాటు లేదక్క, ఎర్రగా కనబడుతుంది కానీ ఘాటు లేదు.
కొంచెం వేస్తానే.
మసాలా కూడా వేస్తున్నారా?
ఒక స్పూన్ వేసా
చిన్న స్పూన్. గరం మసాలా కూడా మన ఇష్టం, తినేదాన్ని బట్టి.
అంతే.
ఇప్పుడు వేగాక
కొంచెం వాటర్,
గ్రేవీ కోసం.
ఎంత కావాలనుకుంటే గ్రేవీ అంత వాటర్. బాగా థిక్గా కావాలనుకుంటే కొంచెం తక్కువ పోసుకోవాలి. కొంచెం పలసగా కావాలి అనుకుంటే గ్రేవీ కొంచెం వాటర్ పోసుకోవచ్చు.
అక్క పన్నీర్ ముక్కలు వేస్తున్నారా? వేయించక్కర్లేదా?
ఆహా, పచ్చివే
పచ్చివే బాగుంటాయి. ఓకే అక్క, ఇంకా గ్రేవీ ఉడకటం
ఉడుకుతుంది. పన్నీర్ ముక్కలకు కూడా అన్నీ పట్టాలి కదా, అందుకని ముందు ఉడికితే అదంతా
అందుకని ముందుగానే వేసేసారు. ఓకే, బాగుంటుంది. ముక్కలకు కూడా మసాలా ఉప్పు కారం పడతాయి, అందుకని ముందే వేసేసారు.
పడుతుంది.
ఓకే, ఉప్పు కారం చూడక్క
మసాలా,
చాలక్క, మాకు సరిపోతుంది.
ఉప్పు కారం మసాలా అన్నీ
తక్కువ తినే వాళ్ళకి అంత క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం మసాలా
కొంచెం తిక్కొచ్చిద్దేమోనని కొంచెం వాటర్ పోసాను. మళ్ళీ ఇంకా అన్నీ వేసేసాము.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అక్క.
కొంచెం దీనికి ఏం చేయాలి అంటే కొంచెం పంచదార ఎక్కడ ఉంది, కొంచెం లైట్గా చల్లాలి, లైట్గా.
కొద్దిగా పంచదార. ఇప్పుడు ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీ చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ,
రైస్లో కానీ జీరా రైస్లో కానీ
జీరా రైస్లో కానీ, మామూలు అన్నంలో కానీ ఎందులో అయినా తినొచ్చు.
దేంట్లోకైనా బాగుంటుంది. అవును,
తొందరగానే ఉడికింది కర్రీ.
మీరు వేస్తున్నాను.
రెడీ చేసుకోవటం లేట్ అయింది కానీ ఉడకటం తొందరగానే ఉడికింది.
స్పీడ్ స్పీడ్ అన్నీ. కొంచెం కొత్తిమీర, కొంచెం లైట్గా అట్లా
చివరిలో కొంచెం బటర్ కూడా వేస్తున్నా. చూస్తుంటేనే నోరూరుతుంది. పన్నీర్ బటర్ మసాలా అయిపోయిందక్క. ఇంకో ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి కట్టేద్దామా?
అయిపోతుంది. కూర రెడీ.
Yummy yummy paneer butter masala. జీరా రైస్లోకి నూనె. అక్క తగ్గిద్దామా నూనె కొంచెం?
కొంచెం లక్ష్మి
ఆవాలు,
జీరా ఎక్కువ.
జీలకర్ర కొంచెం ఎక్కువ.
నెక్స్ట్
పసుపు, ఆవాలు, జీలకర్ర, పసుపు.
పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి
2 కానీ 3 కానీ.
మూత తీస్తున్నాను. ఇప్పుడు రైస్
చక్కగా ఇత్తడి గిన్నెలో వండిన రైస్ కొంచెం కలిపాక ఇంకా రైస్ కలుపుతాము.
ఇది ఉంచేసేనా సరిపోద్ది లక్ష్మి? ఇది ఉంచేనా అన్న?
జీరా పొడి వేయించి పొడి చేసిన జీరా పొడి అంతా ఒక టీ స్పూన్ వేస్తున్నారు అక్క.
జీరా పొడి
చిన్నది 2 పడుతుందా?
చూస్తాను, 1.5 వేసాను.
అంటే జీలకర్ర వేయాలి, మళ్ళీ జీలకర్ర పొడి కూడా వేయాలి.
జీరా పొడి
ఓకే, సాల్ట్ కూడా వేయాలనుకుంటా.
చాలు వేయాలి,
ఎంత వేస్తున్నారక్క?
సరిపడా. ఈ రైస్ సరిపడా సాల్ట్ పట్టి చేస్తా. ఇది నువ్వు ఇప్పుడు చెప్పు నాకు టేస్ట్.
ఓకే,
రైస్ పట్టిందా లేదా, ఎక్కువైందా? ఎక్కువైతే రైస్ కలుపుకోవాలి. ఉప్పు
సరిపోయింది అక్క, కరెక్ట్గా సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా? అది
ఎక్కువ ఘాటు ఎక్కువైతే కొంచెం రైస్ కలుపుకోవాలి,
రైస్ కలుపుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ తినలేము అనుకుంటే జీరా పొడిని
లేదంటే ఇట్లా తినేసేయచ్చు. Okay okay, nice.
plain అంతే Lakshmi.
Jeera rice,
Paneer curry.
jeera rice paneer curry ready.
ఇదిగో లక్ష్మి.